ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్తే అండి. నేను మీ Simhadri. Welcome back to Vaikunta Margam. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే, మనం ప్రస్తుత కాలంలో ఎక్కువ మంది విగ్రహాల ఆరాధనకు వచ్చేసారు. అంటే చిత్రపటాలు అనేది కనుమరుగై అయిపోతాయేమో కొన్ని రోజులకి. ఇది మంచిదే, అలాగే దీని గురించి మనం మాట్లాడదాం. అంటే చెడు అని నేను అన్ను, మంచే, బట్ కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ జాగ్రత్తలు ఏంటనేది ఈ వీడియోలో మనం కొంచెం క్లుప్తంగా వివరించుకుందాము. ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు అవగాహన కలుగుతుంది ఏంటి అనేది. చివరి వరకు చూడండి, నచ్చాక తప్పకుండా లైక్ చేయండి. అయితే పాయింట్కి వస్తే, ఒకప్పుడు ఒక 50 సంవత్సరాల క్రితం అనుకోండి, అప్పట్లో ఇన్ని చిత్రపటాలు, ఇన్ని పూజల గురించి కానీ, ఇన్ని వ్రతాల గురించి కానీ ఎక్కడా లేదండి. అండ్ ఇంకా సరిగ్గా చెప్పాలి అంటే 2010 వరకు మీరు ఈ రోజుల్లో ఈ మొబైల్ వాడే వాళ్ళంతా కూడా, నేను 2010 మాటి మాటికి అదే చెప్తూ ఉంటాను, 2010 వరకు ఎంత టెక్నాలజీ మీరు చూసారా? ఎవ్వరు చూడలేదు. ఇన్ని పూజలు తెలియవు, ఇన్ని వ్రతాలు తెలియవు. ఏదో బుక్ ఉంటే బుక్లో చూడడం, ఎక్కడో ఆ టీవీస్లో వస్తే చూడడం తప్ప కానీ ఇన్ని పూజల గురించి, ఇన్ని వ్రతాల గురించి ఎంత అవేర్నెస్ అంటే ఇంతగా పబ్లిసిటీ లేదు ఒకప్పుడు. దీనివల్ల మనకు ప్లస్ ఉంది, అంటే పబ్లిసిటీ చేయడం వల్ల అందరూ చేసుకుంటున్నారు. అంటే ఎలాంటి భయం లేకుండా చాలా ప్రశాంతంగా చక్కగా ప్రతి ఒక్కరు కూడా బాగా చేసుకుంటున్నారు, చాలా మంచిదే. సో ఈ ప్రాసెస్లో ఏమవుతుందంటే రకరకాల పండగలు, రకరకాల పూజలు, ఇవన్నీ శాస్త్రం చెప్పినవండి, శాస్త్రంలో ఉన్నాయి, ప్రతి నెల చేసుకోవాల్సినవే కూడా. అయితే కులదైవాలు అనేది ఒక దైవత ఉంటారు, కులదైవం ఉంటారు. కులదైవాన్ని వదిలేసుకొని కొత్త కొత్త దేవతలు విగ్రహాలు తెచ్చిపెట్టేసుకుంటున్నారు. అయితే ఈ విగ్రహాల గురించి ఈ వీడియోలో మనం మాట్లాడదాము, వేరే వీడియోలో ఇంకా మాట్లాడుకుందాం. అయితే మీరు ఏదైనా విగ్రహం కొనుక్కోవాలనుకున్నప్పుడు దయచేసి ఫస్ట్ మీరు ఎన్ని రోజులు చేయగలరు, ఎంతకాలం చేయగలరు, ఎవరెవరు చేస్తారు, అంటే మీరు లేకపోతే మీ ఇంట్లో ప్రతి ఒక్కరు చేస్తారా, లేకపోతే మీరే చేయాలా, అంటే ఆ విగ్రహంతో పాటుకు వచ్చి ఉండండి. ఎందుకంటే నాకు అనుభవంతో చెప్తున్నానండి, నాకు తెలిసింది నేను చేసేది చెప్తున్నాను. మీరొక్కరే పూజ సామాన్లు క్లీన్ చేసుకోవడం కానీ, నివేదనలు తడి మడి మీద నివేదనలు స్వామికి నివేదన వండడం కానీ, లేదనుకోండి ఈ అభిషేకాలు చేసుకోవడం కానీ, ఆ విగ్రహానికి బట్టలు కట్టడం కానీ, అంటే విగ్రహం అంటున్నాను తప్పుగా అనుకోకండి, ఆ వచ్చిన మూర్తికి మీరు బట్టలు కట్టడం కానీ, అలంకారం చేయడం కానీ, ఇవన్నీతో పాటుగా మళ్ళీ మీరు ఆఫీస్గా డ్యూటీగా మీ పని మీరు చేసుకుంటూ, మళ్ళీ మీరు ఒకవేళ ఆడవాళ్ళు అయితే మళ్ళీ మీ వంట మీరు చేసుకొని మీ పిల్లలకి మీ భర్తకి అని చూసుకోవాలి. ఎంత పని మీరు చేసుకోగలరా అంటే ప్రాక్టికల్గా చూడడం వేరండి, చేయడం వేరు. మీకు ఎంత టైం ఉంది, మీరు ఎంత టైం కేటాయించగలరు అనేదాన్ని గుర్తుపెట్టుకోండి. విగ్రహాలు అంటే అప్పుడు పూలు కాపు పెట్టాలి, అభిషేకాలు చేయాలి, అవన్నీ ఉంటాయి. అంటే భయపెట్టాలని కాదండి నేను చెప్పేది, ఏంటంటే అనుభవంతో చెప్తున్నా, భయం అని కాదు. ఒకవేళ మీరు చేయగలను అనుకుంటే మీ ఎవరినో చూసి మీరు చేస్తారు కదా, వీడియోలు కాదండి. మీరు వీడియోలు చూసి మీరు అంతో దిగొద్దు. మీ ఫ్రెండ్స్ కానీ, మీ బంధువులు కానీ, మీ పక్కింటి వాళ్ళు కానీ, లేదా మీ పక్కన్న బ్రాహ్మణులు, అర్చకులు, వీళ్ళందరినీ అడిగి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎలా చేయాలి ఏంటి ప్రాసెస్ మొత్తం పూర్తిగా తెలుసుకొని అప్పుడు షాప్కి వెళ్ళి ఎంత విగ్రహం తెచ్చుకోవాలి, ఎలాంటి విగ్రహం తెచ్చుకోవాలి అనేది ఆలోచించండి. అంతేగాని ఏదో వీడియోలో చూపించారు, ఈ విగ్రహం బాగుంది, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చారు, అది క్లిక్ చేసుకుని ఆర్డర్ పెట్టేసుకుందాం, చేసేసుకుందాం. 2 రోజులు చేసాం, మళ్ళీ పక్కన పెట్టేస్తాం, మళ్ళీ కొత్త పూజ లేకపోతే వ్రతం చూస్తాం, మళ్ళీ ఆ విగ్రహం నచ్చుతుంది, మళ్ళీ కొత్తగా వాళ్ళు లింక్ ఇస్తారు, డబ్బులు కట్టేసి మళ్ళీ విగ్రహం తెచ్చేసుకుంటాం. ఇలా విగ్రహాలు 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 నింపేసుకోవద్దండి. ఒక్క విగ్రహం చాలు, అది మీ కులదైవం చాలు, లేదా మీ ఇష్టదైవం అంతే. వచ్చిన అన్ని వ్రతాలు అన్ని వీడియోలు పెట్టుకోవద్దండి. అన్నిటిని తెచ్చుకున్నా మీరు చేయలేరు, న్యాయం చేయలేరు. అన్నిటిని న్యాయం చేయగలరా? అన్ని విగ్రహాలకి మీరు నివేదన పెట్టగలరా? అంత సమయం మీకు ఉంటుందా? ఉందా? ఇందా చెప్పుకున్నట్టుగా అదే ఒక చిత్రపటం అనుకోండి, ఆవాహన దాంట్లో చెప్పొచ్చు, ఆసనం చెప్పొచ్చు. స్నానం సమర్పయామి అన్నప్పుడు ఏమవుతుందంటే ఒక తమలపాకు పుష్పం తీసుకుని ఇలా నీళ్ళు చల్లుతాం. నీళ్ళు చల్లినప్పుడు ఏమవుతుందంటే స్నానం అయిపోతుంది. వస్త్రం అన్నప్పుడు అక్షతలేస్తాం, అక్షతలేసి వస్త్రం సమర్పయామి అని చెప్పేసి సరిపోతుంది. అదే మీరు విగ్రహాలు తెచ్చిపెట్టుకున్నారు అనుకోండి, అంటే చేయడం, మళ్ళీ నేను చెప్తాను, చేయడం తప్పు అనట్లేదు. అంత టైం ఉండి, అంత మనీ ఉండి, అన్నీ చేసుకోగలను, టైం ఉంది, నేను చేసుకోగలను, నాకు అంత ఫ్రీడమ్ ఉంది, నాకు అందరు సపోర్ట్ చేస్తారు మా ఇంట్లో అనుకుంటే ఖచ్చితంగా చేసుకోండి. అయితే మీరు స్నానం అన్నప్పుడు అభిషేకాలు అన్నీ చేయాలి. అభిషేకానికి ఒక 20 నిమిషాలు 10 నిమిషాలు పడుతుంది. మళ్ళీ దాన్ని బట్టలు కట్టడం 10 నిమిషాలు, ఇక్కడ అరగంట అయిపోయింది. ఇక్కడ అరగంట అయిపోయిన తర్వాత మీరు మళ్ళీ మీ మిగతా పనులు ఎక్కడ చేసుకుంటారు? చేసుకోలేరు కదా. అప్పుడు బాధపడుతుంటారు, చేసుకోలేకపోతున్నానే చేసుకోలేకపోతున్నానని. అది గుర్తుపెట్టుకోండి. ఇలా కాకుండా మీరు మామూలు చిత్రపటం తెచ్చుకున్నారనుకోండి, ఏ నెలకో లేకపోతే 2 వారాలకో వారానికి ఒకసారి ఆలయానికి వెళ్ళినప్పుడు ఆలయం దగ్గర అభిషేకం చేయించుకుంటే సరిపోయాయి. అదే వెంకటేశ్వర స్వామి అనుకోండి, ఆయన జన్మ నక్షత్రం రోజు అభిషేకం చేస్తారు, చూసి వచ్చి నమస్కారం చేసుకోండి, అంతే తప్ప పెద్ద పెద్ద విగ్రహాలు తెచ్చేసుకొని చేసేవాళ్ళు తెచ్చుకోండి, చేయలేని వాళ్ళకైతే ఇదన్నీ అనవసరం. నేను చెప్పేదంటే అనవసరం అంతే, పక్కా చెప్పాలంటే అనవసరం. చేయలేని వాళ్ళు తెచ్చి పెట్టుకోవద్దు. చేసుకుంటాము, టైం ఉంది, నాకు ఇంట్లో సపోర్ట్ ఉంది అనుకుంటే మాత్రం డెఫినెట్లీ తెచ్చుకోండి, చేసుకోండి, చాలా మంచిది. ఇదేంటి నేను చెప్పాలనుకున్నాను. ఎందుకంటే కొత్త కొత్త విగ్రహాలు తెచ్చుకొని అసలు దేవుడిని వదిలేస్తున్నారు, కులదైవాలను వదిలేసి రకరకాల ఆరాధనలోకి వెళ్ళిపోతున్నారు. అది గుర్తుపెట్టుకోండి, ఏమీ కలిసి రాదు. మన కర్మ మనం అనుభవించాలి. ఒకటే దారిలో నెమ్మదిగా వెళ్ళండి. నేను ఏం చెప్తున్నానో అర్థమైంది అనుకుంటున్నాను. సో అది ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అండ్ ఈ వీడియో మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోలు ఈ ఛానల్ నుంచి చూడాలి అనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను చేసే లేటెస్ట్ వీడియోలు మీకు ముందుగా చూడగలుగుతారు. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు.